Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం ఏ నామాన్ని జపిస్తే ఏ ఫలితం కలుగుతుంది అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. మానవుని కష్టాలు బాధలు తొలగిపోవాలంటే నిత్యం దైవనామస్మరణ చేయాలని, ఆ దైవాన్ని నమ్ముకుంటే ఎటువంటి బాధలు మన దరిచేరవని, సుఖ సంతోషాలతో జీవించవచ్చునని మన పెద్దలు తెలుపుతున్నారు. ఏ నామాన్ని జపిస్తే ఏం లాభం కలుగుతుందో వారు సూచిస్తున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాక్షాత్తు జగత్రక్షణి అయిన జగన్మాత అని స్మరిస్తే సకల అరిష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. జగజ్జనని అని స్మరిస్తే సర్వభయాలు తొలగిపోయి మనసుకు ప్రశాంతత దొరుకుతుంది. శ్రీకృష్ణ శ్రీకృష్ణ అని స్మరిస్తే కష్టాలు తొలగిపోతాయి. ఎంతటి కష్టమొచ్చినా తట్టుకునే గుండెధైర్యం ఆ భగవంతుడు మనకు ప్రసాదిస్తారు. శివ శివ అని స్మరిస్తే సకలము మన దరిచేరును, మృత్యుభయం ఉండదు. ఆ మహేశ్వరుని కృప వలన సునాయాస మరణం కలుగుతుంది. నారాయణ అని జపిస్తే సకల సర్వ గ్రహదోషాలు తొలగిపోతాయి. మాధవ అని స్మరిస్తే అనుకున్న పనులు నెరవేరుతాయి. శ్రీరామనామాన్ని జపిస్తే జయం కలుగుతుంది. దామోదరుణ్ణి జపిస్తే సకల బంధాల నుంచి విముక్తి కలుగుతుంది. కేశవ అని స్మరిస్తే అనేక నేత్రవ్యాధుల నుండి ఉపశమనం కలుగుతుంది. అచ్యుత అని స్మరిస్తే తీసుకున్న ఆహారం ఔషధంగా పనిచేస్తుంది. గోవిందా అని స్మరిస్తే సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. శ్రీలక్ష్మి శ్రీ మహావిష్ణువులను స్మరిస్తే సకల సంపదలతో మీ గృహం కళకళలాడుతుంది. నరసింహ అని స్మరిస్తే మీ శత్రువులపై మీదే ఘన విజయం. అదే నారసింహ అని స్మరిస్తే సకల భయాల నుంచి విముక్తి కలుగుతుంది. మనం ఏ పని మొదలు పెట్టాలన్నా ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ అని అనుకుంటే సర్వం శుభం జరుగుతుంది. సర్వేశ్వర అని స్మరిస్తే చేపట్టిన కార్యం సత్వరమే పూర్తవుతుంది. విజయం కూడా సిద్ధిస్తుంది. శ్రీరామరక్ష సర్వజగత్ రక్ష. లోకా సమస్త సుఖినో భవంతు.